అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారు మహిళలందరికీ కూడా. ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. ఇక మిగిలిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఇక ఏ తేదీ నుంచి 1500 రూపాయలు ఇస్తారు, మహిళలు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోను చివరి వరకు చూసి మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరింత సమాచారం కోసం ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి నెల కూడా 2500 రూపాయలను అంటే 1500 రూపాయలను విడుదల చేయాల్సింది. ఇక ఈ 1500 రూపాయల విడుదలకు సంబంధించి మనకి సంక్రాంతి కానుకగా 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఇక మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల్లో వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారంతా కూడా ration card, Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరు అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయం, మనకు మహిళలంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా చివరి వరకు చూసిన వారంతా కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి.